పితృదేవతలు మనకు కనిపించని ఆశీర్వాదం. వారిని సంతృప్తిపరచడానికి చేసే పవిత్ర క్రియ పితృతర్పణం. ఈ కార్తీక మాసంలో అమావాస్య రోజున పితృతర్పణం వదలడం శుభప్రదం. ఇది పవిత్ర నదుల్లో గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, కాళేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలలో చేస్తే ఫలితం అనేక రెట్లు ఎక్కువగా కలుగుతుంది. నది సాధ్యం కాకపోతే ఇంటి ఆవరణలో తులసి చెట్టు దగ్గర కూడా చేయవచ్చు. ఉదయాన్నే సూర్యోదయానికి ముందు నీటిలో నల్ల నువ్వులు, తులసి ఆకులు వేసి తూర్పు దిశగా చూస్తూ ఓం పితృదేవోభ్య నమః స్వాహ అని 3 సార్లు నీళ్లు అర్పించాలి. ఇంటి పెద్దవారు లేకపోతే పెద్ద కొడుకు, భర్త లేనప్పుడు భార్య కూడా చేయవచ్చు. అంటే ప్రేమతో ఎవరు చేస్తారో వారే చేయాలి. మన కోసం జీవించిన వాళ్లకు ఒక్క చుక్క నీళ్లతో కృతజ్ఞత చెప్పడం ఇదే. తర్పణం చేస్తే పితృదోషం తొలగుతుంది. ఇంటికి శాంతి, ఆరోగ్యం, ఆయుష్, సంపద వస్తాయి. పితృదేవతల ఆశీస్సులు మన జీవితాన్ని వెలిగిస్తాయి. పితృదేవతలు సంతోషిస్తే మన జీవితం సాఫల్యం అవుతుంది. అందుకే ఈ కార్తీక మాసంలో అమావాస్య రోజు పితృతర్పణం చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.